ఇంటి మీదకి లొల్లికి వచ్చిన డాడీ మీదకి అమ్మ మీదకి లొల్లికి వస్తే అమ్మ డాడీ కొంచెం దాకా ఏడిచిర్రు.
నేను ఇష్టపెట్టినానమ్మా అన్ని నేను ఇష్టపెట్ట కొడతా, బరబ్బర్ కొడతా నేను.
ఎందుకు? ఒకరు కొట్టినా వాడాలి, ఒకరు తిట్టినా వాడాలి. నోరు ఉండంగానే కాదు, బలం ఉండంగానే కాదు, బుర్ర ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ దయ వల్ల నేను కూడా బాగానే ఉన్నా. ఇలా ప్రాంకు మా సిట్టమ్మ బల్లే ఒక పిల్లాన్ని కొట్టిందట, నిజమే కొట్టిందట. వాళ్ళ అమ్మ వచ్చి మా కోడల్ని బగ్గ బెదిరించిపోయింది. నువ్వు ఎందుకు కొట్టినావు అని నేను నా కో నా మనవరాల్ని నేను బెదిరిస్తా. మరి నా మనవరాలు ఏమంటుందో ఇందాం. అటైతే వేయర్రు మా చిన్న కొడుకు దగ్గరికి తోలేసిన మా పెద్ద కోడల్ని. ఇప్పుడు వస్తారు,
A few moments later.
వ్యాన్ అయితే వస్తుంది. నడుండ్రి, ఏంది మెల్లె పెళ్ళికినట్టు వస్తుండ్రేంది?
దా నువ్వైతే రా ఫస్ట్.
నువ్వు చెల్లె
వెళ్ళొద్దా.
చెయ్యి.
బల్లెతో ఏం పని చేసి వచ్చినావు?
ఏం పని చేస్తున్నా? చదువుకొని వచ్చిన.
చదువుకుని వచ్చినావా, ఇంకేమైనా చేసి వచ్చినావా?
ఏం చేస్తున్నానమ్మా?
సంతును కొట్టినావటగా,
ఏ సంతోషం, ఏ సంతోషం కొట్టిన
ఎందుకు కొట్టినావు?
ఊకా అనేతోనా అంటే ఎవరు పడతారు నాన్న?
అనైతేనే.
ఏందక్క?
అరే
ఊకా అనేతోనే అంటుండు. ఇప్పుడు నిన్న పడుకోలేను కదా, నిన్న పడుకోతే అగో అనే సుప్రజ ఎందుకు రాలేవే, ఓ ఏం కూర తెచ్చుకున్నవే, ఏమైనా కానీ వే అసే పోయే ఏమేమో అంటుండు మొత్తం.
ఎవడక్క ఆడు?
పోన్
ఏ నువ్వు ఉండ్రా, నువ్వు కూర్చో.
నానమ్మ ఇంతవరకు నా అక్క నేను ఒక్క మాట అనలే నానమ్మ, ఓడాడు అంటాడు.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
అన్న పొంగుడు అన్న కూసో అన్న, పొంగు చాలు కానీ
సరే తీ, సరే తీ,
నువ్వు నా అక్క అక్క.
పొంగుడు పొంగుడు బాగా అవుతుంది కూసో.
సరే సరే కూర్చో.
ఈ జన్మలో ఇంకెవరిని కెలకడు. ఏదో ఓవరాక్షన్.
పోరి గవ్వే అంటున్నానమ్మ, నేను ఎట్లా ఊకుంటా?
మరి అవన్నీ అన్నప్పుడు
ఆనికన్నా పెద్ద అన్ని అక్క అని పిలవాల, లే నేను అక్క అని పిలువ అని అన్నాడు. పోనీ సుప్రజ అని పిలువ అన్న, అట్లా కాదంట, ఎంత చెప్పినా అట్లా అంటున్నానమ్మా.
సరే అమ్మా, మరి అట్లా అన్నాడు, నీకు ఇంటలేడు కదా, సార్ తోటి చెప్పనుంటివి.
సార్ తోటి చెప్పిన ఆల్రెడీ సార్ బెదిరించిండు, అయినా కానీ ఇంట్లేడు.
ఆయన వినకపోతే సార్ తోటి చెప్తే సార్ తోటి కాకపోతే వాళ్ళ అమ్మతోటి చెప్పనుంటివి.
మొ నువ్వన్నట్టే వాళ్ళ అమ్మ దగ్గరకు పోయి ఇప్పుడు మన అమ్మకి చెప్తే ఏడ పెద్ద గొడవ చేస్తుందో అని డైరెక్ట్ వాళ్ళ అమ్మకు పోయి చెప్పిన నేను.
ఏమన్నది వాళ్ళమ్మ?
వాళ్ళమ్మ ఇప్పుడు సరే ఇప్పుడు మా కొడుకు లేరు తర్వాత చెప్పుకుంటాను పో అని అన్నది. ఇంటికి వచ్చిన అయినా కానీ ఇంకా అట్లా అట్లే ఊక పిలిస్తే ఎవరు ఊకుంటారు నానమ్మ?
అయితే
అనేతోనే కొడుతుండు, అందుకే కొట్టిన.
అందుకు కొడితే ఆ మగ పిల్లాడయ్యాడు, నువ్వు ఆడపిల్లవైతివి. ఆడు కొడితే నువ్వెక్కడ ఉంటావు?
అక్కకు నేను లేనా?
మళ్ళా కొడితే బండకేసి కొడతా నేను అన్ని.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? ఫైర్.
బండకేసి కూడా మగోళ్ళు ఆడోళ్ళు ఒకటే నానే.
ఒకటి కాకపోతే
మొగోళ్ళకున్న బలం ఆడోళ్ళకు ఉంటుందా?
నాకుంటుంది నాకుంటుంది.
అట్లా అనుకోవద్దు. మరి పోనీ వాళ్ళ అమ్మకి ఇల్లే సార్కి ఇల్లే, మరి మాకన్నా చెప్పచ్చు కదా, మేము పోయి బెదిరించేద్దుంటివి.
మీరు ఇట్లా గొడవ అవుతారని మీకు చెప్పలేను నేను.
గొడవ చేస్తారంటే ఇప్పుడు గొడవ అయిందా కాలేదా? ఇప్పుడు ట్రాక్టర్ మంది వచ్చి ఇడికి, ఇప్పుడు ట్రాక్టర్ మంది వచ్చి ఇడికి.
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా?
ట్రాక్టర్ మంది
ట్రాక్టర్ మంది వచ్చి ఇక్కడ ట్రాక్టర్ ఆపి దిగి ఇంటి మీదకి లొల్లికి వచ్చారు. డాడీ మీదకి అమ్మ మీదకి లొల్లికి వస్తే అమ్మ డాడీ కొంచెం దాకా ఏడిచిర్రు, నా బిడ్డ గట్ల లొల్లి పెట్టుకుని వచ్చిందా అని. నీ బిడ్డ బుద్ధి అవో చెంప దగ్గర కొట్టిండట డాడీ.
నన్ను చెంప వింజలు కొట్టిండ్రు.
నువ్వు ఆ పిల్లాన్ని ఒక దెబ్బ కొట్టొచ్చినావు కావచ్చు, కానీ ఇప్పుడు డాడీతోటి అమ్మ ఒక దెబ్బ తినే. ఇక వాళ్ళేమో ట్రాక్టర్ మంది పట్టుకొని వచ్చి మొత్తం లైన్ పట్టిర్రు. లైన్ పట్టి వచ్చి నీ బిడ్డ ఏది చూపెట్టు, నీ బిడ్డ ఏది చూపెట్టానంటే నా బిడ్డ లేదు గట్టు వేయింది ఎందుకని అంటే నా కొడుకును కొడుతుందా, నా కొడుకును కొడుతుందా, నా కొడుకు చెంప ఎర్రగా అయింది, అంత మొత్తం కందిపోయింది.
నానమ్మ అట్లా అంటలోని కొట్టాలా, కొట్టుడు కాదు ఇంకా చెప్పు తీసుకుని కొట్టాలా. అట్లా అంటలోని కొట్టాలా, కొట్టుడు కాదు ఇంకా చెప్పు తీసుకుని కొట్టాలా.
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
ఎందుకు
అనే
కొట్టాలా మరి అనేతోనే అంటే ఓలు పడతారు.
ఆయనతోనే అంటే మేము చెప్పడానికి ఉన్నాం గారా. అయితే నువ్వు కూడా
సార్కి చెప్పిరంట, సార్కి చెప్తే తినలేరు. మరి అక్క నువ్వు నాకు వచ్చి చెప్పచ్చు అక్క.
ఓ పొంగుడుగా కూసో,
పొంగుడు బింగుడు ఎందుకు అంటున్నావు నానమ్మ? ఇది సీరియస్.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
సీరియస్ కొడతావా?
కొడతా
కొడితే వాళ్ళు మనం అంత కలిసి కొట్టుకుంటే అప్పుడు టౌన్లో పాలు అవుతాం, గమ్మత్తుంటుందా?
మెడికే పట్టి అటే అటే అవుతా నిన్నైతే.
మరి వాళ్ళు వస్తుంది మరి కూసో
వాళ్ళు వస్తారు నన్ను, వాళ్ళు వస్తారు నన్ను, సార్లు ఉన్నారు, వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు.
కూసో కూసో.
చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఏదైనా తప్పు ఉంటే మాతో చెప్తే మేము చెప్పుకుంటాం. అక్క కొట్టేస్తేనే అక్కని బెదిరుతున్నాం అంటే మళ్ళీ నువ్వు కొట్టేస్తే మళ్ళీ నీ గురించి లొల్లికోవడా మేము?
అక్క చెప్పినా ఇండ్లే, సార్ చెప్పినా ఇండ్లే, వీళ్ళ అమ్మకి చెప్పినా ఇండ్లే, మళ్ళీ మీకు చెప్తే తింటాడు ఆడు.
వింటాడు, మేము పెద్దోళ్ళం కాబట్టి వింటాడు.
నీ నేను కూడా చెప్తే తింటాడు.
చదువుకోండి ఫస్ట్.
నువ్వు నువ్వు చిన్నపిల్లని, నీ మాట వద్దేకరు.
అంటే బేబీతో లొల్లి వచ్చింది సరిపోదంట, ఇక ఈయనతో కూడా ఇంకో లొల్లి రావాలి.
మళ్ళీ నువ్వు ఒక్క లొల్లి చేస్తావా? అక్క లొల్లి చేస్తేనే బెదిరుతున్నావు అంటే మళ్ళీ అందులో నేను ఒక్క లొల్లి చేస్తాను అంటున్నావు నువ్వు. నీకేం పట్టిరా, నువ్వు చిన్నపిల్లని,
నానమ్మ అనే అంటే నానమ్మ నాకు నచ్చదు నానమ్మ, అనే అంటేనే నాకు నచ్చది.
చెప్పు.
నీకు నచ్చకపోతే నేను బెదిరిస్తాగా అమ్మా.
మా క్లాస్ మా క్లాస్ వాళ్ళనే నేను అనే అననీయ పేరు పెట్టించుకుంటా నేను.
నానమ్మ అంటావు అరే మీరు స్కూల్కి వస్తారు, స్కూల్కి వచ్చినాక మళ్ళా వేరే కాడ మీరు ఇంటికి వచ్చినాక మీరు చెప్తారు ఇక వాళ్ళకి చెప్పిండ్రా, వాళ్ళకి చెప్పినాక సార్తో కొట్టిపించిరా ఆయన్ని, అన్ని కొట్టిపించినాక మీరు ఇంటికి వచ్చినాక మళ్ళీ అక్కని కొడితే
ఎందుకు కొడతారు?
ఎందుకు కొడతారు? మాకు అంత దమ్ము లేదా? మేము మాట్లాడేంత శక్తి లేదా? అప్పుడు ఒక్క దెబ్బ వాళ్ళు కొడితే చెప్పిన చెప్పిన కొద్ది కొడతారు చూడు, మేము పది మందిని పోతాం. అది మా మా జిమ్మదారి, నీకేం పట్టి?
పెద్దోళ్ళు మేము ఉండంగా,
నా నేను
నువ్వు పెద్దోళ్ళ మేము మాట్లాడతాం, మేము బలం ఇస్తే నువ్వురా.
పొంగు ఏ
మా అక్క కాబట్టి, మా అక్క తమ్ముని కాబట్టి నేను బరబ్బరే పోతా, కొడతా,
మీ అక్క
చెప్పేది విని కదా, ఇంటే వినాలి కదా, బుర్ర ఉండాలి కదా.
నువ్వు ఒక్కరు అయితే వాళ్ళు నలుగురు అవుతారు. అప్పుడేం చేస్తావు? ఒక్కరు గెలుతావా?
గెలుతా.
నానమ్మ
అట్లా అనుకోవద్దు. కోపం పనిచేయది, శాంతం పనిచేస్తుంది. అక్క అక్క అంటున్నావు, అక్కని ఏమన్నా కొడితే అక్కనికి ఇట్లా కొట్టిర్రా, అక్క నువ్వు సపడాకుండు, అమ్మకు నానమ్మకు అందరికి చెప్పుదాం, ఇప్పుడు మనం లొల్లి పెట్టుకుంటే లొల్లి అవుతుంది అని అక్కకు సర్ది చెప్పి అక్కను పట్టుకొని రావాలి.
నానమ్మ
కానీ అక్కకు రెచ్చగొట్టద్దు నువ్వు.
లేకపోతే వాళ్ళ ఇంట్లో పెద్దోళ్ళకన్నా చెప్పాలి, లేకపోతే మన ఇంట్లో మనకు పెద్దోళ్ళకన్నా చెప్పుకోవాలి.
ఆడు నాకన్నా ఎంత చిన్నోడు?
ఎంత చిన్నోడో నాకేం తెలుసు, ఎంత చిన్నోడో నాకేం తెలుసు.
వేసేసాడు.
నాకన్నా చిన్నోడాడు, నా క్లాసే కానీ నాకన్నా చిన్నోడాడు.
ఆనికి గర్వంతం ఉన్నది, ఆనికి బిల్డప్ ఉన్నది, దించేయాలంటే మేము ఉన్నాం.
ఆడు గన్మంతా దించేయాల
ఇగో నానమ్మ, ఎంతైనా నేను నాన్న అంటే పడదాన్ని కాదు నానమ్మ.
చాలా నువ్వు ఉండు,
గంత చిన్న పోరడు నేను స్కూల్కి అయినప్పుడల్లా ఓ గింత లేట్ ఎందుకు వచ్చినావు అని మొత్తం ఆడు నా ఫ్రెండ్ అనుకుంటుండా, మా అమ్మ అనుకుంటుండా, ఎవరు అనుకుంటుండు?
మరి. ఆడు
అని అనడానికి ఆయనకి ఏం హక్కు ఉంది?
అనేతోనే కొడుతున్నా ఆడోడు ఆడు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అది మేము చెప్తాం, బెదిరిస్తాం, అనకుండా చేస్తాం. అంటే చెప్తినకపోతే పోయి నాలుగు దారి చేస్తాం మేమే. కానీ మీరు మాత్రం కొట్టకుండ్రి, మీరు లొల్లికోకుండ్రి.
అంటే ఇప్పుడు ఆడు ఆడు నన్ను ఆనే అంటే నన్ను బెదిరిస్తురు కానీ గాన్ని బెదిరియరా?
ఇప్పుడు గంత లొల్లే ఎట్లయితుంది గంత లొల్లి?
బెదిరిస్తామని చెప్తున్నా అమ్మా, మేము బెదిరిస్తాం. ఇప్పుడు పోయి ఇగో నా మనవరాలది ఏం తప్పు లేదు, కథ గిట్లా అంట, నువ్వు మాకు చెప్పపోతే మాకు ముందే చెప్పిన వాడు నా మనవరాల్ని గిట్లా అన్నాడట నీ కొడుకు, ఇట్లా అంటే ఒకటి వేసిండంట అని చెప్తుంటివి. అది నువ్వు దాచుకుంటివి, మాకు చెప్పినావా? నువ్వు చెప్పక నీదే తప్పు కావచ్చా అని మేము ఆల్రెడీ సర్ది చెప్పి అలా కొట్టినాం. ఇప్పుడు తప్పు అనేది వచ్చిందా? మేము పోతాం ఇప్పుడు వాళ్ళ ఇంటికి. మేము పోయి నీ తప్పంతా నీ కొడుకు దగ్గర పెట్టుకొని నా మనవరాల్ని తిట్టడానికి వచ్చిర్రా మీరు, కథ గిదని చెప్తాం. అప్పుడు పేరు ఇచ్చుకుంటారు వాళ్ళు గట్టిగా.
ఇప్పుడు నీ దగ్గర ఏం తప్పైతే లేదుగా బేబీ.
నా దగ్గర ఏం తప్పు ఉంటుంది అమ్మ?
అక్క దగ్గర ఏం తప్పు ఉంటుందమ్మా?
ఊకానే అన్నాడు. నాకు మస్తు ఎన్నిసార్లు చెప్పినా, సార్కి చెప్పిన, వాళ్ళ అమ్మకి చెప్పిన, బాగా సేపు చూసిన. ఎన్నిసార్లు అంటే ఆనే అంటే పడతారు. రెండు మంచిగా గట్టిగా అందుకున్నా.
ఎంత మంచిగా చెప్తుంది చూడు, గట్టిగా అందుకుందట రెండు. గట్టిగా అనుకుంటే
అందుకే నా చెంపలు
అందుకున్నా మరి.
అందుకే చెంపగా అందిపోయింది, మొత్తం ఎర్రగా పడ్డదని అంటుంది వాళ్ళ అమ్మ.
ఇప్పుడు మళ్ళీ డాడీ నా చెంప వాళ్ళు కొట్టి నువ్వు చెప్పుకో బిడ్డ.
ఏం లాభం ఇక?
కానీ
అందు గురించే బిడ్డ నిన్ను అర్థం చేసుకో తల్లి సుప్రజమ్మ. వాళ్ళన్నా మాట ఇడిచి పెడతారు, వాళ్ళన్నా తిడతారు, వాళ్ళన్నా కొడతారు. ఆడ సార్ తోటి చెప్పాలి, సార్ వల్ల కాకపోతే వాళ్ళ అమ్మతోటి చెప్పాలి, వాళ్ళ అమ్మతోటి కాకపోతే మాతోటి చెప్పుర్రి.
నేను ఇష్టపెట్టినానమ్మా అన్ని, నేను ఇష్టపెట్ట, కొడతా, బరబ్బర్ కొడతా నేను.
ఎందుకు ఎందుకు?
అక్కడ ఎట్లా అంటున్నాడు?
అక్కనంటే మేము చెప్తున్నాం కదా.
నేను నాకు తెలియదు నానమ్మ, నేను కొడతాన్ని.
అక్క అంటే నీకే ప్రేమ ఉందా? మాకు ప్రేమ లేదా?
నేను కొడతా.
అక్క మీద లేదా మాకు ప్రేమ? నీకు ఒక్కనికే ఉందా?
సపోజ్ సపోజ్ నానమ్మ
నాకు ఒక్కనికే ఉంది, నాకు ఒక్కనికే ఉంది.
పండ్లు పండ్లు ఇరగాలి గాడిది. కూర్చోడ కూర్చో.
నానమ్మ సపోజ్ ఇప్పుడు నీకన్నా చిన్న పిల్ల అనుకో, నిన్ను అన్నయ్య అంటే ఊకుంటావా?
అన్న నానరు ఎందుకంటారు?
అంటే ఊకుంటావా?
ఆడ ఆడ అంటాడు ఇంకో నన్ను అంటారా నిన్ను?
ఆడొక్కోడే నానమ్మ, స్కూల్లో ఎవ్వరు అనరు.
ఆడొక్కడు అంటాడు కదా, ఆ ఒక్కడు అంటాడు కదా, ఆ ఒక్కోని మరి నువ్వు ఎందుకంటావు ఆడపిల్లని అని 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 అనొచ్చునా అని అలా అక్కడనే నేను నేర్పిస్తా, అది నిరూపిస్తా పోతా ఆడికి.
నానమ్మ నానమ్మ
కొంచెం తెలుగులో చెప్పవా?
ఇప్పుడు సంతోష్కి సార్ చెప్పిండు, వాళ్ళ అమ్మ చెప్పిండు, వాళ్ళిద్దరు చెప్తే తినలే కానీ నువ్వు చెప్తే తింటాడా?
అక్క
నువ్వు కూర్చోరా. సరే నువ్వు ఉండు, నువ్వు ఉండు, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, కూర్చో, ఏ కూర్చో.
అక్క నువ్వు బాధపడకు, నేనైతే అన్ను కొడతా, ఖచ్చితంగా కొడతా, కానీ బాధపడకు.
కొడితే నేను నిన్ను పండబెట్టి తొక్కుతాం ఈడ కానీ కూర్చో.
ఎందుకు?
ఎవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అని కొట్టేస్తే నిన్ను పండబెట్టి తొక్కుతాం ఇక్కడ.
లొల్లిలు తీసుకొస్తాడు అన్నట్టు,
నువ్వు లొల్లి తెచ్చినావంటే మాకు నచ్చది, లొల్లి
లొల్లిలు
ఇప్పుడు వచ్చిన గొడవ
కూడా అంటే మాకు నచ్చది.
తీసుకొస్తాడు. మేము లేము
కాలా?
నేను కొడుతున్నాను, మనకు తెలియదు.
చెప్పడానికి కాదా?
విన్నావా? మాకు లొల్లి తెచ్చుడు, లొల్లి పెట్టుకుడు, మేము కొట్లాడకూడదు అంటే మాకు నచ్చది. మళ్ళీ లొల్లి తీసుకొచ్చినావు అనుకో, అక్క గిట్లా మా అక్కని గిట్లా అన్నారని పోయి లొల్లికి తీసుకొచ్చినావు అనుకో, రెండు అలవాటు బండ కొడతా గాడికే. మేము చెప్పుకుంటాం. బల్లె పోతే కోపం ఉన్న పిల్లలు కొందరు ఉంటారు, కోపం లేని పిల్లలు కొందరు ఉంటారు, కొందరు మంచి వాళ్ళు ఉంటారు, కొందరు చెడ్డోళ్ళు ఉంటారు. చెడ్డోళ్ళ సోపతి బట్టి చెడ్డోళ్ళం అయిపోతామా? ఓనుకో కోపం ఉందని అని కోపం మనం అని కోపం చూసుకొని మనం నేర్చుకుంటే మనం బతామా? మనకు వాళ్ళు ఇల్లు ఇల్విస్తారా?
ఇప్పుడు వాళ్ళు ట్రాక్టర్ మంది వచ్చారు, మనం ట్రాక్టర్ మంది పోతామా?
పోతామా చెప్పు? మనకు లొల్లు అంటే ఇష్టమేనా? ఎవరితో లొల్లు పెట్టుకోలే, కొట్లనే పెట్టుకోము. ఎవరన్నా ఒక మాట అంటే వాడితే లెక్కలు మనవి. అలాంటిదని నువ్వెట్ట కొట్టేచ్చినావు? ఇప్పుడు గిన కొట్టినావు కానీ మళ్ళీ ఒకసారి కొట్టకు. ఇప్పుడు నీ మీద ఇప్పుడు నువ్వు దెబ్బ పడ్డావని చెప్పిన వాళ్ళే ఆ తమ్ముడు రేషన్కి రాబట్టే మా అక్క నోళ్ళు కొట్టురని ఆడు ఆడు పోయి ఆడిని ఒక్కని కొట్టేస్తావు, నువ్వు నువ్వు ఒక్కని కొట్టేస్తావు. మీతోటి మేము వస్తాం, మేము దెబ్బలు పడతాము, వాళ్ళు దెబ్బలు పడతాము. ఏంది ఇది? ప్రాణాలు పోతే ఉంటాయి, అవసరమానే? ఎప్పుడే కానీ ఓపిక మంచిది. ఒకరు కొట్టినా పడాలి, ఒకరు తిట్టినా పడాలి,
నానమ్మ నువ్వు ఓపిక అన్నట్టు నేను ఇప్పటి నుంచి కాదు నానమ్మ, ఎప్పటి నుంచో ఓపిక పట్టుకుంటూ పట్టుకుంటా, ఎప్పటి నుంచో ఓపిక పట్టి పట్టి చూసి నేను ఎంత చేసినా ఇక కుదురుతలే అని రెండు అందుకున్నాను నానమ్మ.
అది నాకు తెలుసు. అందుకున్నావు కానీ మళ్ళీ ఒకసారి అందుకోకు, చెప్తున్నా. మంచి గుణం ఉంచుకో. ఇదివరదాకా మంచి పేరు తెచ్చుకున్నావు, సుప్రజ మంచిది, సుప్రజ మంచిది అని బల్లె అందరూ అంటారు, మీ ఫ్రెండ్స్ అంతా అంటారు, సార్లు మేడలు అంతా అంటారు. అంత మంచి పేరు తెచ్చుకున్న దానివి ఇగో ఇట్లా పిల్లాన్ని కొట్టొచ్చినావంటే గిట్లా కొట్టినా గట్ల కొట్టినా అంటే వాళ్ళు నమ్మరు. ఎన్ని తప్పు గిట్లా చేసిండంట అని నువ్వు చెప్పినావు అనుకో, ఆయన బెదిరిస్తారు. కానీ మళ్ళీ ఒక్కోసారి తప్పు చేయకు, విన్నావా? సా ఇప్పుడు నీ చేయబట్టి తమ్ముడు అడ్డం పోతాడు. కానీ మీరు మాత్రం ఎందుకంటే పగబడతారు, అలా కక్షలు పెరిగిపోతాయి. మీరు ఇరవై నాలుగు గంటలు బడికి కొట్టోళ్ళు అవుతారు. ఆడు పోతాడు బడికి, నువ్వు పోతావు. మేము మూలకున్నాం కాబట్టి మేము పోయి ఒకటి వేసినా రెండు వేసినా కానీ అది మా దగ్గరికి రారు, వాళ్ళు కొట్టరు. మీరు వాళ్ళ మీద పగబట్టకుండ్రి, వాళ్ళ మీద పగబట్టకుండా మంచిగా చదువుకోండి. మీరు ఎందుకు పోతురు? బడికి పోతురు, బతకడానికి పోతుర్రు, జాబులు తెప్పించుకోవడానికి పోతుర్రు, అమ్మని నాన్నని పైకి తెప్పించడానికి పోతుండ్రు, పేరు తెచ్చుకోవడానికి పోతుర్రు. ఈ కొట్టుకుంటానికి కాదు. అర్థమైందా?
లొల్లిలు అవసరం లేదు, చదువు ముఖ్యం,
లొల్లులు మనకు అద్దు, లొల్లులతో మనకు పట్టేలేదు. వాళ్ళని కొట్టినా ఒక దెబ్బ కొట్టి పడిరా, విన్నావా? నోరు ఉండంగానే కాదు, బలం ఉండంగానే కాదు, బుర్రుండాలి.
తెలివి ముఖ్యం.
అలా పగలు పెంచుకోవద్దు బల్లెల్లా, అందరు కలిసి మెలిసి మంచిగా ఉండాలి. ఏదైనా తప్పు జరిగితే మాకు చెప్తే మేము సర్ది చెప్పి అందరిని ఒకే చేసి బుద్ధి చెప్పి వస్తాం. పేద మనుషులం, మాకు ఆలోచన ఉంటుంది, మీకు ఉంటుంది చిన్నపిల్లలకు. అర్థమైందా? అన్న అన్న నోరు అంటూనే ఉంటుంది, ఎప్పుడైనా నోరు జారుతుంది కావచ్చు. నోరు జారితే నేను అనకని చెప్పినా మళ్ళీ మళ్ళీ ఎందుకు అంటున్నావు, అట్లంటే నచ్చది అని రా, మళ్ళీ లొల్లిపెట్టి మళ్ళీ కొట్టకు.
మెల్లగా సమాధానంగా చెప్పాలా బేబీ. తమ్మ అట్లా అనకు నాని, అనద్దు తమ్మి అని అని చెప్పాలి.
నేను ఎట్లా పిలుతున్నా తమ్ముడా తమ్ముడా అని, నువ్వు అక్కని పిలువు. మరి అక్కని పిలవకపోతే సుప్రేజ అను, నా పేరున్నది కదా, నా పేరు ఏమన్నా నానేనా, ఆన ఎందుకు అంటున్నావు అని అను. ఆడెందుకు పిలుతారు అట్లా అనంగా? పిలుస్తాడు అట్లా పిలిచడానికి? అంతా మన దగ్గరనే ఉంటుంది. మన నోరు మంచిగా ఉంటే ఊరంతా చుట్టాలు అవుతారు, మన నోరు మంచి లేకపోతే ఊరంతా పగ అవుతారు. ఒక మాట అంటే పేయి మీద దెబ్బ కాదు, మాట అంటే గాలిపోతుంది, దెబ్బ కొడితే పేయి మీద పడుతుంది, ఆ దెబ్బతోటి పన్నెండు లొల్లులు వస్తాయి. అందు గురించి చెప్తున్నా, మంచిగా ఉండు. తమ్ముని తోలుకొని పోయి మంచిగా అసలు తమ్ముడితో లొల్లి పెట్టుకుంటే నువ్వు బెదిరియాలి, నువ్వు పెట్టుకొని ఆన్ని గుంజుతావా?
అక్క ఇది ప్రాంక్ అక్క.
ప్రాంకా?
ఓ గబ్ ఓ గబ్.
ఏ ఉండ్రా ఉండు, ఏ ఉండ్రా ఉండు. ఎక్కడుందిరా ప్రాంకు, ఎక్కడుంది?
ఆ, నేను చూడలేదు అనుకుంటున్నావా అక్క? గా పై బైక్ మీద చూడు అక్క, గా చెట్లు కొమ్మలు అడ్డం పెట్టిరు చూడు.
అరే ఫ్రాంకే, ఫ్రాంక్ అయితే ఏంది, నిన్ను అనమన్నామా? అది అది కొట్టేసింది నిజమే, ఆ లొల్లికి వచ్చిర్రు నిజమే, దానికి బుద్ధి చెప్తున్నాగా, ఇంకా కొంచెం చెప్తున్నట్టే చెప్తున్నావు వచ్చి.
ఇప్పుడు నాకు తెలియకుండా మెల్లగా ప్రాంక్ పెట్టి నన్ను అడుగుతురుగా.
ప్రాంకు పెట్టినాం కరెక్టే, ఇది అందరికి తెలవాలి. మరి లొల్లులు బల్లె లొల్లు బాగా బాగా మంది పెట్టుకుంటుర్రు, నీకు ఒక్కరికి తెలిసినట్టు ఒక ప్రపంచానికి అందరికీ తెలవాలి. తెలితే వాళ్ళు గుసలా పెట్టుకున్న పెట్టుకోరు, లొల్లు పెట్టుకున్న పెట్టుకోరు. తల్లిదండ్రులు చెప్పకున్నా కానీ మనం మనం మాట్లాడినా వాళ్ళు మనసులో పెట్టుకుంటారు. విన్నావా? నువ్వైతే కొట్టింది నిజమే కదా, వాళ్ళు వచ్చింది లొల్లికి నిజమే కదా, ఇవన్నీ నిజమే నిజమే కాబట్టి ఆగు పెట్టినావు. నువ్వు చూసినా మాకేం బాధ లేకుండే,
నీకు విషయం చెప్పాలా? ఇప్పుడు ఇట్లా మీరు లొల్లిలు పెట్టుకుంటారు కదా, మీరు లొల్లిలు పెట్టుకొని బల్లతోనే అంతటితోనే అయిపోవు అవి, మీతోని పెద్దోళ్ళకి పడతాయి లొల్లీలు.
నీకు బుద్ధి చెప్పడానికే అట్లా చిన్నది పోయి పెద్దగా అవుతుంది. ఇక చూసిర్రు కదా నాని, మీరు అందరు గట్లనే మంచిగా కూలుగా ఉండుండ్రి, లొల్లులు పెట్టుకోకుండ్రి. అక్కలు లొల్లు పెట్టుకుంటారు తమ్ముళ్ళు ఉరకకుండ్రి, తమ్ముళ్ళు లొల్లు పెట్టుకుంటారు అక్కలు ఉరకకుండ్రి. గొడవలు పెద్దగా అవుతాయి, లొల్లులు బాగా అవుతాయి. అది సర్దుకుపోవాలి, సార్లకు చెప్పాలి, వాళ్ళ అమ్మ బాపులకు చెప్పాలి. వినకపోతే ఈ తల్లిదండ్రులకు చెప్పాలి. వాళ్ళు ఏ రకంగా సెట్ చేస్తారు కానీ మీరు మాత్రం లొల్లులు పెట్టుకోకుండ్రి. ఇప్పుడు మా మనవడు చూసినావా అక్క ప్రేమ మీద ఎట్లుకొచ్చిండో, మీరు కూడా గట్లనే ఉరకకుండ్రి, లొల్లులు బాగా అవుతాయి, కొట్లాడుకుంటారు. అందు గురించి మీకు చెప్పడానికి మా వాళ్ళకి చెప్తే మీరు వింటారు, మీకు కూడా ఏమైనా లొల్లు పెట్టుకుంటారేమో అని మీ గురించి కూడా నేను వీడియో తీసిన. ఇక బాయ్, తెలుసుకోరి.
ఫస్ట్ ఎవరిదో తప్పు తెలుసుకోవాలి.